జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య. కక్కలపల్లి సమీపంలో ఉన్న టమోటా మండీలు RSF KAC RSF మరియు KAC టమోటా యాజమాన్యం కె సాయినాథ్ ఆధ్వర్యంలో రైతులకు మంచి గిట్టుబాటు ధర అందిస్తున్న RSF మరియు KAC. అయితే ఈరోజు టమోటా ధర కొద్దిగా తగ్గడం వల్ల దాదాపుగా మూడు వందల నుండి నాలుగు వందల పై చిలుకు వరకు ఈరోజు గిట్టుబాటు ధరలను రైతులకు అందించడం జరిగింది. గత కొద్ది రోజులుగా వర్షాల కారణంగా టమోటాలో నష్టపోయిన రైతులు ఇప్పుడు టమోటాకు మంచి గిట్టుబాటు ధర రావడంతో రైతులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. టమోటా ఒక బాక్స్ మూడు వందల పైన నాలుగు వందల పై చిలుకు వరకు ధర పలుకుతున్నది. ఈ RSF మరియు KAC మండీల నందు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి గిట్టుబాటు ధర అందిస్తున్నారు అని కొంతమంది రైతన్నలు మీడియాకు విన్నవించుకున్నారు.
మున్నూరు రూపాయలు, నూట పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, మున్నూరు రూపాయలు, మున్నూట పది, ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, ముప్పై, నలభై, మున్నూట నలభై, మున్నూట నలభై, యాభై, మున్నూట యాభై, అరవై, మున్నూట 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 అరవై, డెబ్బై, మున్నూట డెబ్బై, ఎనభై, మున్నూట ఎనభై, మున్నూట ఎనభై, అరవై, డెబ్బై, ఎనభై, నూట ఎనభై, తొంభై, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూట పది, ఇరవై, మున్నూట ఇరవై, ముప్పై, మున్నూట ముప్పై, మున్నూట ముప్పై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై. లంబా లంబా లంబా.
టమోటా మండిలో ఉన్నాము. మండి పేరు ఏం పేరు ఇది?
KAC మండి, RSF మండి, రెండు మండీలు మంచి ధరలు పోయినాయి.
ఆ, ఆ.
గతంలో వర్షాలకు దెబ్బతిన్నప్పుడు రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు క్వాలిటీని బట్టి మూడు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు పోవడం జరిగింది. KAC మండీలో అయితే అత్యధికంగా మంచి రేట్లు పలుకుతూ ఉన్నాయి. రైతులు ఎక్కువగా కూడా ఇదే మండీకి వస్తూ ఉన్నారు. రైతులు మంచి సంతోషంగా ఉన్నారు.
అన్న, ఈరోజు ఎంత పోయిందన్న టమోటా?
నాలుగు ఎనభై పోయింది.
నాలుగు ఎనభై. నాలుగు ఎనభై పోయిందే?
నాలుగు ఎనభై పోయింది.
నాలుగు వందలు అంటున్నారు మరి.
లేదు, నాలుగు ఎనభై ఒక లాట్ పోయింది. నాలుగు ఎనభై పోయింది. కాయ స్టేకింగ్ కాయ బాగుంది.
ఆ.
క్వాలిటీ మంచి క్వాలిటీ ఉంటే రేట్లు మంచి నాలుగు వందల పైన పోయినాయి.
మాది కంబదూరు మండలం మేలకుంట గ్రామము. KAC మండీలో గిట్టుబాటు ధర బాగా పలుకుతూ ఉంది. పాతకాయలు వచ్చడం వల్ల ఈరోజు రువ్వంత వీక్ అయినది. ఇంటి నుంచి బాగా పలుకుతాయని మేము ఆశిస్తున్నాము.
కాదు, ఈరోజు ఎంత పోయింది మీది బాక్సు?
నా బాక్స్ మూడు వందలు పోయింది ఈరోజు.
ఆహా, మీ- అంటే లాస్ట్
సంతోషంగా ఉంది. క్వాలిటీ కాయ అంతా బాగా నడుస్తూనే ఉంది.
ఉమ్.
నాది తొమ్మిదో కటింగ్ నాది ఈరోజు.
ఆ. ఎట్లా మండి పేరు ఏం పేరునా ఇది?
KAC మండి.
అవునా, మంచి ధర వచ్చినట్టేనా మీకు?
బాగా బాగానే ధరలు వస్తున్నాయి. ఈ సంవత్సరం పర్వాలేదు. ముందు చాలా నష్టపోయాము. ఈ సంవత్సరం అంతా బాగానే బాగానే డబ్బులు బాగానే వస్తున్నాయి.
ఈ సంవత్సరం బాగా
రైతు బాగానే సంతోషంగా ఉన్నాడు.
ఆ, ఈ మండి పేరు ఏం పేరు అన్నయ్య?
KAC మండి
ఉమ్, మీరు టమోటా తెచ్చారా?
తెచ్చిన ఈరోజు రెండు వందల ఎనభై పోయినాయి.
ఎంత పోయింది మీది బాక్స్ ఈరోజు రేటు? అవునా, మంచి ధరేనా మీకు?
మంచి ధరే బాగానే పోయినాయి.
మండి పేరు?
KAC
ఏ ఊరన్నా మీది?
మాది మేలుకుంట.
ఉమ్. పోయిందా రేటు నూట ఎనభయా?
మున్నూట ఎనభై పోయింది.
ఎన్ని బాక్సులు అన్నా మీవి?
మూడు వందల ఏడు బాక్సులు.
మూడు వందల ఎనభై బాక్సులు. ఎట్లా ఈరోజు రేటు డౌన్ అంటున్నారు మరి?
మూడు వందల ఏడు బాక్సులు మూడు వందలు. ఈరోజు స్టాక్ ఎక్కువ రావడం ద్వారా రేటు డౌన్ అయిపోయింది.
ఈరోజు స్టాక్ ఎక్కువ వచ్చిందా?
మామూలుగా ఒక సెట్ ఫుల్ అయ్యేది, అట్లాంటిది ఇప్పుడు రెండు సెట్లు ఫుల్ అవడంతో మూడు నూట ఎనభై పోయింది టాప్.
ఆ.